BRS అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం కొనసాగుతుంది. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎంపీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ లో జరుగుతున్న ఈ మీటింగ్ కి కేటీఆర్, నామా నాగేశ్వరరావు, కేశవరావు, మాలోతు కవిత, రవీందర్ తో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు హాజరయ్యారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్,
సుమారు దాదాపు గంట సేపటి క్రితం నుంచి బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం కొనసాగుతుంది. పార్టీ అధినేత కేసీఆర్ రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఆ పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఈ సెషన్లో చివరి పార్లమెంట్ ఎన్నికలు కావడంతో బీఆర్ఎస్ పార్టీ పరంగా అటు పార్లమెంట్లో అంటే లోక్సభ, రాజ్యసభ ఉభయ సభల్లో కూడా ఎలా అనుసరించాలి, కేంద్రంపై ఎలాంటి ఒత్తిడి తీసుకురావాలి, ఏ ఏ అంశాలు ప్రస్తావనకు తేవాలి అన్న అంశంపైన ప్రధానంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. పలు అంశాలు ఇప్పటికే దాదాపు అంటే 10 ఏళ్లుగా అంటే బీఆర్ఎస్ ఎంపీలు రాజ్యసభ, లోక్సభల్లో పార్టీ తరపున విభజన అంశాలపై ఎక్కువగా ఫోకస్ పెట్టారు. విభజన అంశాలను పునర్విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టడంతో ఈ విడత కూడా రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలను ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. చివరి సెషన్స్ కావడంతో పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో సిద్ధంగా ఉండాలని, కేంద్ర ప్రభుత్వం వైఖరిని ఎండగట్టాలన్న యోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. అందుకు సంబంధించిన అన్ని అంశాలను పార్టీ అధినేత కేసీఆర్ నేతలకు వివరిస్తున్నారు. ప్రధానంగా ఇటీవల తెరపైకి వచ్చిన కేఆర్ఎంబి అంశం కూడా బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీలో చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. కేఆర్ఎంబిని కేంద్రం పరిధిలోకి తీసుకోవడం వల్ల తెలంగాణకు జరిగే అన్యాయాన్ని కూడా పార్లమెంట్ వేదికగా ఎండగట్టేందుకు బీఆర్ఎస్ రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. కేంద్రం పరిధిలో కాకుండా రాష్ట్రాల పరిధిలో అంటే నీటి వాటా పూర్తి జరిగే వరకు, నీటి వాటాపై స్పష్టత వచ్చేంత వరకు కూడా కేంద్రం పరిధిలో అంటే కృష్ణా జలాలకు సంబంధించి ఎలాంటి ప్రాజెక్టులు ఉండరాదన్న ఒక డిమాండ్ బీఆర్ఎస్ చేస్తుంది. ఈరోజు సమావేశంలో పార్టీ అధినేత కేసీఆర్ ఈ అంశాన్ని కూడా పార్టీ ఎంపీలకు సూచించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పార్లమెంట్ సమావేశాల్లో ఇది కూడా ఒక అస్త్రంగా చేసుకోవాలని బీఆర్ఎస్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. విభజన అంశాలను అన్ని లేవనెత్తి కేంద్రం పై ఒత్తిడి పెంచేందుకు అనుగుణంగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సెషన్లో తమ ఇది రోల్ పోషించే అవకాశం కనిపిస్తుంది. సుమా,
శ్రీకాంత్, ఎవరెవరు హాజరయ్యారు ఈ సమావేశానికి?
పార్టీ లోక్సభ, రాజ్యసభ సభ్యులతో పాటు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మరో కీలక నేత పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. పార్టీ పరంగా కీలక సమావేశం కావడంతో ఈ ఇద్దరు నేతలకు కూడా ఆహ్వానం అందింది. దీంతో party working president KTR Telangana భవన్లో ఈ ఉదయం జెండా అంటే పార్టీ అంటే జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ఇక్కడి నుంచి పలువురు ఎంపీలతో కలిసి సీఎం ఫామ్ హౌస్కు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అంటే గజ్వేల్ నియోజకవర్గంలో ఉండడంతో సిద్దిపేట నుంచి మాజీ మంత్రి హరీష్ రావు అక్కడికి చేరుకోవడం జరిగింది. మొత్తం నేతలంతా కూడా కీలక నేతలంతా అంటే party secretary general, Rajya Sabha నేత అంటే పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత కేకే కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపైనే ఈ సమావేశంలో ప్రధానంగా చర్చకు వస్తున్నట్టు తెలుస్తోంది. పార్లమెంట్ సమావేశంలో అనుసరించిన ఆ వ్యూహాలన్నింటిపైన kcr దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. kcr ఇటీవల కాలంలో శస్త్రచికిత్స అనంతరం తొలిసారి పార్టీ నేతలతో భేటీ కావడంతో అందరి దృష్టి ఈ సమావేశంపై ఉంది. Suma.
Thank you Srikanth.